వాల్మీకులను ST జాబితాలో చేర్చేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని TDP జిల్లా ఉపాధ్యక్షుడు బేతం కృష్ణుడు తెలిపారు. సోమవారం కర్నూలు నగరంలోని వాల్మీకి విగ్రహం ఎదుట ఈ నెల 19న జరగబోయే వాల్మీకి వనభోజన కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా బేతం కృష్ణుడు మాట్లాడుతూ, వాల్మీకుల సంక్షేమం, సామాజిక పురోగతికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కట్టుబడి ఉన్నారని చెప్పారు. వాల్మీకుల సమస్యల పరిష్కారానికి సీఎం ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు. వాల్మీకులను ST జాబితాలో చేర్చేందుకు ప్రభుత్వం చురుకుగా చర్యలు చేపడుతోందని పేర్కొన్నారు.
సమావేశాలు ఉన్నాయి కాబట్టి పార్లమెంటు సమావేశం ఒకసారి ఆల్రెడీ పంపించిందే. గత ప్రభుత్వంలో కమిటీ వేసినారు, సత్యపాల్ కమిటీ. సత్యపాల్ కమిటీలో ఆల్రెడీ ఓన్లీ రాయలసీమకు మాత్రమే ఇస్తామన్నారు. మిగతా 5 జిల్లాల్లో ఉంది. కాబట్టి మేము ST ఇప్పుడు కొత్తగా ఏమని అని అడగడంలే, పునరుద్ధరించమంటున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఇట్లా విభజించి పాలించడం వద్దు, అందరికీ ఎస్టీలో చేర్చాలి అన్ని జిల్లాలకని మా కోరిక. కాబట్టి చంద్రబాబు నాయుడు సార్ మాకు ఇస్తారని సంపూర్ణంగా మేము ఆశిస్తున్నాము. ఇంకొక విషయము, వాల్మీకులకు అందరికీ జిల్లాలో ఉండే, తర్వాత రాయలసీమ జిల్లాలో ఉండే అందరి వాల్మీకులకు రేపు 19వ తారీఖు కార్తీక వనభోజనం చేస్తున్నాము. కాబట్టి జిల్లాలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఉండే వాల్మీకులందరూ కూడా రావాలని కోరుకుంటున్నారు. 19వ తారీఖు శ్రీనివాస గార్డెన్, వెంకాయపల్లి ఎల్లమ్మ గుడి దగ్గర పెడుతున్నాము. కాబట్టి అందరు వాల్మీకులందరూ రావాలని కోరుకుంటున్నారు.